Q9 న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిజామాబాద్ కలెక్టర్ ఆదేశానుసారంగా సిరికొండ మండల కేంద్రంలో ఈరోజు స్పెషల్ ఆఫీసర్ నాగోరావు ఆధ్వర్యంలో మానవహారంగా నిలబడి నిరుపయోగంగా ఉన్న చెత్త, పాత సామాన్లు తీసివేయాలని, తడిపొడి చెత్త సేకరణలో భాగంగా తొలగిస్తామని, గ్రామాల్లో రోడ్లపై ఇరువైపులా మొక్కలను నాటి గ్రామానికి పచ్చని తోరణంతో అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను రక్షించడానికి కలుగు ప్రయోజనాలు, వాటి సంరక్షణ, వాటిపై అవగాహన కల్పించి గ్రామాన్ని పచ్చని గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ర్యాలీగా గ్రామ పంచాయతీ నుండి తెలంగాణ చౌరస్తా వరకు చెట్లను పెంచు, ఆక్సిజన్ పీల్చు, చెట్టు కింద చేరు సేద తీరు, చెత్త వద్దు, పరిశుభ్రత ముద్దు, ఆరోగ్యమే మహాభాగ్యం, మనం పరిశుభ్రంగా ఉందాం, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుదాం అనే తెలంగాణ చౌరస్తాలో కూడలిలో నినాదాలు చేశారు. అనంతరం సిరికొండ మండల ప్రత్యేక అధికారి నాగోరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సిరికొండ గ్రామ panchayat special officer deputy tahsildar Praveen Kumar, MPDO Tarachand, panchayat secretary Vineel, కారోబార్ ప్రవీణ్, పిహెచ్సి సూపర్వైజర్ మండోదరి మరియు రమేష్, ఏఎన్ఎంలు, వివిధ సంఘాల మహిళలు, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ కొండ గోదావరి మరియు ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆక్సిజన్ పీల్చు, ఆక్సిజన్ పీల్చు, ఆక్సిజన్ పీల్చు, ఆక్సిజన్ పీల్చు.
ఊరంతా వనం.
ఆరోగ్యంగా మనం.
ఊరంతా వనం. ఊరంతా వనం.
నిర్వహిస్తామని, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా మొక్కలు నాటి గ్రామాన్ని పచ్చని తోరణంతో అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను నరకకుండా వాటిని పరిరక్షించే కలుగు ప్రయోజనాలపై మరియు వాటి సంరక్షణపై అందరికీ అవగాహన కల్పించి గ్రామాన్ని పచ్చని గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడి పొడి చెత్త సేకరణలో భాగంగా తొలగిస్తామని, ప్రజల సౌకర్యార్థము గుంతలు లేని రోడ్లుగా.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని మన అన్ని జిల్లాల వారీగా ఆదేశించిన మేరకు జిల్లా కలెక్టర్ వారి యొక్క సూచనలతో ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని మనం లాంచింగ్ చేయడం జరిగింది సిరికొండ మండలంలో. సో దీంట్లో భాగంగా 5వ తారీఖు నుంచి 9 తారీఖు రోజు ప్రతిరోజు ఈ కార్యక్రమం ఉంటుంది. సో ఈ కార్యక్రమం భాగంగా ముఖ్యంగా ఆరోగ్యం కాపాడుకోవడానికి, తర్వాత పచ్చదనం పెంచుకోవడానికి శానిటేషన్ కానీ, తర్వాత అన్ని చోట్ల స్కూల్సే కానీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ అంతటి కూడా దీనికి పరిశుభ్రత చేపట్టుకోవడానికి, అదేవిధంగా ప్రతి ఇంటింటికి చెత్త ఎక్కడైనా ఉన్నా లేకుంటే ఏదైనా దానికి సేకరించి క్లీనింగ్ అనే ప్రోగ్రామ్, తర్వాత ఆరోగ్యం కాపాడడానికి ఆల్రెడీ మనకు మెడికల్ డిపార్ట్మెంట్ యొక్క కింది స్థాయి సిబ్బంది కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఇది విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ ఇంటింటి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాన్ని ముందుకు వెళ్ళడానికి కోరుకుంటున్నాను. ఈ ఎంపీడీ గారు, ఏపీఓ నరేగా, తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్, తర్వాత గ్రామాయక సంఘాలు, మహిళలు, తర్వాత మిగతా లైన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా దీనికి మనకు ఈరోజు ర్యాలీలో పాల్గొనడం జరిగింది. తర్వాత మొక్కలు కూడా ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా మొక్కలు నాటాలని ఈ సందర్భం కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం 9వ తారీఖు వరకు ప్రతి జీపీలో ఈ రోజు నుంచి జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.